కొంత పక్క జరుగుతుంది, జాయినింగ్ అయిపోయింది. కొంత పక్కన మన వాళ్ళు మళ్ళా కూర్చుంటే అందరం కలిసి ఫోటో ఎత్తుకున్నాం.
Okay okay sir, okay, ఒకరొకరు వచ్చేయండి.
నా నాకు సార్ చెప్పిన ఒకసారి చెప్పిన చెప్పిన అందరూ ఫోటో ఎత్తుకున్నాం.
అన్న
రామా రామా మీ పేరు?
Okay okay sir, okay sir. రండి రండి, అయిపోయినా వచ్చేయండి.
ఓకే, అందరూ బాగా చేరినారు.
Okay okay sir.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీరందరూ బాగా చేయండి. ఏం పని అందరు కలిసి కట్టుగా మన ఊళ్ళో పెద్ద మెజార్టీ రావాలా. ఇంతకుముందు చేరినారు.
ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మా ఈసారి. ఖచ్చితంగా చెప్పి ఇంట్లో వాళ్ళతో కూడా వేయించండి తల్లి. ఇంటికి పదహైదు వేలు వస్తుంది ఒక్కొక్క పిల్లలకి. ఇప్పటికైతే ఒకరికే వస్తుందా? ఎంతమంది ఉంటే అంత పిల్లలు ఉన్నారు కదా.
ఆ, జాబ్ చేస్తా రావాలి కదా, ఆ, ఉద్యోగాలు రావాలి కదా అంటే సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపిస్తే ఇక్కడ కంపెనీలు వస్తాయి. మీ కొడుకు మీతో పాటే ఉంటాడు ఈడ, ఈడనే. ఒక్క అవకాశం ఇవ్వండి అమ్మా.
మొదలు పెట్టారు మీరు, ఇప్పుడే మా పార్టీలో చేరారు. ఖచ్చితంగా ఇలానే ఒక పది మందికి చెప్పి, మీ వల్ల ఎంతమందికి చెప్పగలిగితే అంతమందికి చెప్పి సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలి సార్ ఎట్లయినా.
అవ్వ, నీ ఓటు వేయడమే కాదు, పది ఓట్లు వేయ- వేపించాలి నువ్వు ఈ వయసులో.
మీతో పాటు అమ్మా చేయాలి తల్లి సైకిల్ గుర్తుకి.
పొలాల దగ్గర గడ్డికి వెళ్ళినప్పుడు అప్పుడు మన పార్టీనే గెలవాలని మాట్లాడేపించిన అని చెప్పాలి నువ్వే, ఓకేనా?
మీకు ఇప్పుడు పెన్షన్ ఏం రావట్లే కదా, పెద్దానికి వస్తుందా? ఆయనకు మూడు వేల నుంచి నాలుగు వేలు అవుతుంది. నీకు పదిహేను, అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేలు ఫ్రీ బస్సు ఎక్కడికైనా వెళ్ళాలన్నా సైకిల్ గుర్తుకి ఏసీ ఏపిచ్చు, తీసుకో. పేపర్ వద్దా? తీసుకో. మీరందరూ అనుకుంటే అయిపోతాం.
పది ఓట్లు రావాలా నీతో, నువ్వే కాదు.
మీరందరూ అనుకొని వేస్తావు కదా ఇంట్లో
ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి.
అది అందుకే చెప్తున్నా, ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని ఇటువైపే, నీ నుంచి ఇంకొక నీ చుట్టుపక్కల నుంచి పది పదహైదు ఓట్లు వేయించండి సరైనా, అప్పుడే గెలుస్తాము. మీరు ప్రతిసారి వేసినా కూడా గెలవట్లేదు కదా. సో గెలవాలంటే ఏదో ఒక మార్పు రావాలి కదా. మార్పు రావాలంటే మీరు పది మందికో ఇరవై మందికి చెప్తేనే వాళ్ళందరూ కూడా.
మా అమ్మ వాళ్ళు అందరం మేము తెలుగుదేశానికి.
Thank you.
మన ఓటుకు విలువ ఉండాలంటే ఈసారి గెలిపించుకోవాలి మనం ఖచ్చితంగా.
చూడండి
పోయినాడు మొత్తం ఊరంతా ఒక పక్క ఉన్నా కానీ రామారావు అంటే మళ్ళీ వస్తున్నారు.
రామారావు గారిని ఈసారి నరసింహారెడ్డిని గెలిపించుకోవాలి అని చెయ్యండి, ఖచ్చితంగా గెలుస్తాము. ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, మార్పు కోరుకోండి ఈసారైనా. చేస్తారా అంటే సైకిల్కి వేస్తేనే చూడన్నా. ఇది ఒక్కసారి మీరు ఇప్పుడే మాట్లాడని తెలిసింది, మీరు పది మందిని ఎంతవరకు వీలైతే అంతవరకు మార్చి ఈసారి ఖచ్చితంగా గెలిపించండి అన్న. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూస్తేనే కదా ఏం చేస్తామా లేదా అన్నది కూడా తెలిసేది, అంతే కదా. మీరు అలా పది మందికి చెప్తే ఖచ్చితంగా అవుతుందన్న. మీకు పెన్షన్ వస్తాయి సంవత్సరానికి, ఎక్కడ పోవాలన్నా బస్సు ఉచితం, ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు పది మందికి చెప్పండి. ఎందుకు చేయడు చూద్దాము. మీరు ఎవరినో గెలిపించుకుంటే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి రారు.
మేము ఎప్పటికే తెలుగుదేశం వాళ్ళమే, మేము ఎప్పుడు కాంగ్రెస్ వాళ్ళం కాదు.
తెలుగుదేశం కోట మేడం, ఇది
తెలుగుదేశం కోటనే కాదనట్లా,
మేము ఎప్పుడూ తెలుగుదేశమే.
కంచుకోట ఇది,
కానీ గెలిచామా? ఇప్పటి వరకు ఒక్కసారైనా
గెలిచలేదు
మేమేం చేస్తాం మేడం?
గెలిచామా?
మేమేమో బేస్తానే ఉన్నాము.
అన్నాడు.
వింటావా ఒకసారి? మీరు వేశారు కానీ ఇప్పటి వరకు అయితే గెలవలేదు. గెలవాలంటే ఏం చేయాలి? మీతో పాటు ఇంకొక పది మందిని పోగు చేసుకొని ఈసారి మార్పు కోరుకుందాము.
ఇప్పుడు గెలుస్తాడు మా తల్లి.
వేపించామమ్మా, వేపించాం.
చూడు, మీ రోడ్లు అప్పుడు వేసిన, మీకు లైట్లు వచ్చిన అప్పుడు నరసింహారెడ్డి తెలుగుదేశం పని అన్ని చేస్తాము.
చేసినాడు శ్రీరామరెడ్డి వేసినాడు.
ఈసారి నాలుగు సార్లు ఇబ్బంది పడినాం నా.
ఖచ్చితంగా వేయాలి సమయ.
ఖచ్చితంగా బేయండి, బేపించాలా కూడా అన్న. గెలిపించుకుందాం మనం ఈసారి మన నాయకుడిని.
ఈసారి మాకు ఛాన్స్ ఇవ్వండి అయ్యా.
ఒక్క అవకాశం ఇస్తే కదా మేము ఏం చేస్తాం మీకు తెలుస్తుంది.
ఈసారి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపిస్తాం.
ఈసారి ఇవ్వండి ఒక్క అవకాశం మాకు.
తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి అయ్యా.
ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పి వేయించండి అన్న.
మాకు ఛాన్స్ ఇవ్వండి ఈసారి. మీ షాప్కి వచ్చిన
నాలుగు సార్లు ఇబ్బంది పడినామన్న,
లేదు లేదు లేదు
వాళ్ళందరికీ,
ఈసారి ఖచ్చితంగా మాకు ఒక్క అవకాశం ఇవ్వండి.
ఖచ్చితంగా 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 చేస్తాం.
అందరితో వేయించండి కూడా, వచ్చే వాళ్ళకు కూడా చెప్పి వేయించండి.
మీ టైలర్ షాప్కి వచ్చిన వాళ్ళందరికీ చెప్పి ఓటేయండి.
అందరితో
లేదు లేదు, ఖచ్చితంగా
మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి ఈసారి వేసి గెలిపించుకుంటాం.
వేయించాల, గెలిపించుకుందాం ఈసారి మన
వేస్తామని లేదు,
చాలా thanks అండి.
నాయకుడిని.
ఖచ్చితంగా చేస్తాం.
ఒక్క అవకాశం ఇస్తే కదా మేము ఏం చేస్తామో తెలుస్తుంది మీకు. ఒక్క అవకాశం ఇవ్వండి.
మాకు ఛాన్స్ ఇవ్వండి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నాలుగు సార్లు ఇబ్బంది పడినాం మేము. ఈసారి ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పి వేయించండి తాత. పెన్షన్ ఎక్కిద్దాం.
మీ భార్యకైనా మూడు వేలే కదా వస్తుంది. ఈసారి సైకిల్ గుర్తు వేస్తే నాలుగు వేలు వస్తుంది. మీరు కట్టెలు పొయ్యి లేకుండా మూడు సిలిండర్లు వస్తాయి సంవత్సరానికి. సంవత్సరం మూడు సిలిండర్లు తప్పకుండా వాడుకొని మీరు మంచిగా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించే, ఇవన్నీ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపిస్తేనే వస్తాయి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి పెద్ద ఆయన, అందరితో వేయించండి కూడా పెద్ద ఆయన ఇంట్లో వాళ్ళకి చెప్పి ఖచ్చితంగా ఇవ్వండి.
తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి.
ఇంటికి నీకు పదహైదు వందలు వస్తుంది, ఇంటికి మూడు సిలిండర్లు వస్తాయి, బస్ ఛార్జీలు ఆడవాళ్ళకి మంచి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతే.
అక్క, నేను ధర్మాన్లే, మామకు చెప్పు అంటున్నా.
ఖచ్చితంగా అమ్మా వేయించి గెలిపించాలా ఈసారి ఒక అవకాశం. మీకు పదహైదు వందలు వస్తుంది.
మా అమ్మకి వస్తుంది కదా మా.
ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఉన్నారు, చదువుకునే పిల్లలు ఒక ఒకే ఒక్కరికే వస్తుంది కదా.
ఆ, ఉన్నారు. ఆ, ఒకరికి.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తుంది.
మేము మేము ఇంతకుముందు కూడా వేసినాము, తెలుగుదేశానికి వేసినాం మేడం.
ఖచ్చితంగా మీకు నెల నెల వస్తుంది. ఏమున్నా వస్తాయి. వేసినా గెలిచడం లేదు అందరికీ,
మనకి మొత్తం మొత్తం వాళ్ళ కుటుంబానికి అందరికీ చెప్తాలేండి మేడం.
అందరికీ చెప్పి వేయించాలి తల్లి. ఈసారి గెలిచాలి, గెలిపించండి.
సరే మేడం.
నాలుగు దఫాలు మీ నాయనకే వేసినాం మా ఎవరు మా ఊళ్ళో నాయకులు ఒక్కడు కూడా మనకని పట్టించుకోరు. మీ వాళ్ళు మీ మీ దగ్గరకు వచ్చిన నాయకులే కంట్లో పడతాను, ఓట్లు వేసిన వాళ్ళు కానరారు.
ఎవరు? ఆహా, అయ్యా పెద్దాయన
ఇప్పుడు వేస్తాం.
చూడు, మనం ఒకసారి కూడా మా అన్న గెలిచినాడా?
వేసాలమ్మా,
గెలవ గెలిచినాడా? గెలిచలేదు కదా మా అన్న.
గెలిచలే గెలిచలే.
ఈసారి మా అన్న గెలిచినాడా?
ఆయన ఎలక్షన్కు ప్రచారం కూడా తిరిగిన ఆయన.
తిరిగినావు పెద్ద ఆయన.
మా పెద్దమ్మనేనమ్మా, మా అమ్మనే.
వేస్తారు కానీ ఈసారి వేసి అందరూ వేసి గెలిచి గెలిపించారు.
ఈసారి గెలిపించుకోవాలి కదా. ఈసారి గెలిస్తే అధికారంలోకి వస్తే
తప్పకుండా
ఇంట్లో కూడా చెప్పి అది ఒక్కసారి అవకాశం ఇవ్వండి తల్లి. ఐదు సార్లు ఇబ్బంది పడినాం.
మంచి మాటలకు సైకిల్ గుర్తు కాదమ్మా, ఈసారి మాకు ఛాన్స్ ఇచ్చి గెలిపియాలి.
మనం గెలిపించుకోవాలంటే అందరికి మనం వేస్తున్నాం, అందరితో.
ఓకేనా?
ఓకే ఓకే వేసే.
సరే కుమార్, నేను పోయి ఫోన్ చేస్తాను.